అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరకుండా కాపాడగలుగుతారు. ఈరోజు మీకు చేసినటువంటి పుణ్యకార్యాలు మీకు ఈరోజు అన్ని విధాలుగా మరి శుభప్రదంగా రుజువు అవుతాయి. పుణ్యకార్యాల కారణంగా ఈరోజు మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దక్కుతుంది. మీది చాలా పెద్ద మనసు, అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ మీకు సహాయం చేసేటటువంటి సమయం వచ్చేసరికి ఎవరు గట్టిగా నిలబడరు. కేవలము దైవానుగ్రహాన్ని మాత్రమే కలిగి ఉంటారు. దైవ బలం మాత్రమే మీ వెంట తోడుండి మిమ్మల్ని నడిపిస్తుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఎవరి మనసు నొప్పించకుండా మీ పనులను మీరు చక్కగా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవరికైనా సరే ఆపదలో ఉన్నారంటే వెంటనే ఆదుకునే గుణాన్ని కలిగి ఉంటారు. ఓపికగా అన్ని బాధ్యతలను మీరు నిర్వర్తిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి ఒక సమస్య ఎప్పటి నుండో పరిష్కారం కాని ఒక సమస్య అయితే రోజు మీ వల్ల పరిష్కారం అవుతుంది. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా తయారవుతుంది. విద్యార్థులకు అనుకూలమైన రోజుగా తెలుస్తుంది. బంధుమిత్రుల సహకారంతో కొన్ని కార్యాలైతే మరి సిద్ధిస్తాయి. కొత్త దుస్తువులు, వస్తువులు, అలంకరణ వస్తువులు మరియు వాహనములు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. భూలావాదేవీలు అయితే అనుకూలిస్తాయి. ఉత్సాహంతో అయితే మరి పనులు చేస్తారు. ఈరోజు పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. శుభకార్యాలకు హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంచి సంస్థల్లో ఉద్యోగంలో చేరే అవకాశం నిరుద్యోగులకు లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలించే విధంగా ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణ పైన మనసు నిలుపుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశాలు కూడా లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. న్యాయపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇరుగు పొరుగు వారితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. బంధుమిత్రుల రాకతో ఖర్చులు పెరుగుతాయి. అయితే మనస్పర్ధలను తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. న్యాయపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇరుగు పొరుగు వారితో ఉన్న మనస్పర్ధలను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. భూములు, వాహనములు కొనుగోలుల్లో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. అందరి సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు, శుభకార్యాలకు హాజరవుతారు. నలుగురిలో గుర్తింపు పొందుతారు. ఆరోగ్యంపై దృష్టి సారించడం చాలా అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశం లభిస్తుంది. వ్యాపార లాభసాటిగానే సాగుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగానే కనిపిస్తుంది. మహిళలకు ఉన్న పాదాలలో నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలు, మోకాళ్ళ నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనము కొరకు మందులను సేకరించుట మరియు యోగా, వ్యాయామం, ప్రాణాయామం, ధ్యానం చేయుట చాలా శ్రేయస్కరంగా రుజువు అవుతుంది. మరియు నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి. బయట ఆహారం తీసుకునే అలవాటును కూడా నివారించాలి. అప్పుడు మాత్రం ఆరోగ్యం చక్కగా ఉంటుంది. స్నేహంగా అందరితో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. రాశి వారికి ఎక్కువగా స్నేహం అంటే చాలా ఇష్టంగా ఉంటారు. ఉద్యోగస్తులకైతే పనిభారం పెరగవచ్చు. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. చింతించవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. మంచి మంచి నిర్ణయాలు మీరు తీసుకోగలుగుతారు. మీకు వ్యాపారస్తులు భాగస్వాములతోటి సత్సంబంధాలు అయితే నెలకొంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు తలపెట్టిన పనులైతే కొన్ని పూర్తవుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఉల్లాసంగా పనులు చేస్తారు. ఉద్యోగస్తులకు తోటి వారి సహకారం లభిస్తుంది. అధికారులతో స్నేహంగా ఉండటానికి ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా అనిపిస్తుంది. అయితే ఈరోజు ఎవరైతే అవివాహితులు ఉన్నారో, వివాహ యోగ్యంగా ఉన్నారో అటువంటి వారికి కూడా సంబంధాలు అనేవి రావడం అనేది ప్రారంభమవుతుంది. మంచి మంచి కుటుంబ సభ్యుల, మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కుటుంబ నుండి మంచి సంబంధాలు అనేవి రావడం అనేది జరుగుతుంది. మరియు ఈరోజు రాశి వారికి ఎవరైతే మరి ఆటంకాలు, అవరోధాలు ఎక్కువగా కలుగుతుంటే అటువంటి వారికి ఉన్న ఆటంకాలు, అవరోధాలు కూడా తొలగించబడతాయి. అంటే వివాహానికి ఉన్నటువంటి అడ్డంకులు ఏమన్నా ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి వాటి నుంచి ఉపశమనం లభించబోతుంది. కొత్త వస్తువులు, స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇంటాబిట్ట సంతోషకర వాతావరణం అనేది ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం లభించడం వంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఇంట్లో ఆనందకర వాతావరణం కూడా ఏర్పడుతుంది. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. జీవితంలో సానుకూల మార్పులు కూడా మరి చోటు చేసుకుంటాయి. చేతి నిండా డబ్బే ఉంటుంది. పనిచేసేనంత విజయం ఖచ్చితంగా వీరు సొంతం చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. వ్యాపార భాగస్వాములతో అవగాహన ఉంటుంది. రోజువారీ కార్యకలాపాలు నిరాటకంగా కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు రాశి వారికి అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం మాత్రమే దరిచేరుతుంది. ఇక చికిత్స తీసుకోవడం వలన ఉపశమనం అనేది వారికి లభిస్తుంది. కార్యసాధనకు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా విద్యార్థిని విద్యార్థులైతే దక్కించుకుంటారు. ఆలోచనలో కొంత మార్పు కూడా రావడం జరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ఎవరితో అయితే ప్రేమిస్తున్నారో వారితోనే వివాహం అవుతుంది. మరియు ఈరోజు ఎవరైతే పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మరి వాటి కొరకు సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మీరు పిల్లల చదువులపైన మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోవాలి. ఆలస్యం చేయకుండా ఉండాలి.
ఈరోజు రాశివారు మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఏకాగ్రతతో శ్రమించాలి. ఇతరులను తప్పు పట్టవద్దు. ఇతరులను మీ తప్పిదాలను సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. చేపట్టిన పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. దుబారా ఖర్చులు విపరీతంగా జరుగుతాయి. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. కొత్త యత్నాలు మొదలెడతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోవాలి. అనుమానాలు, అపోహలకు తావివ్వద్దు. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహించాల్సి ఉంటుంది రాశివారు. ఇక శుభకార్యాన్ని ఆర్భాటంగానే చేస్తారు. దూరపు బంధుత్వాలైతే మరి బలపడతాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. పనులు కార్యక్రమాలు సాగవు. నోటీసులు అందుకుంటారు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. పెద్దల చొరవతో సమస్య పరిష్కారం అవుతుంది. నిర్దిష్ట ఆలోచనలతోటి ముందుకు సాగుతారు. కనిపించకుండా పోయిన వస్తువులు కొన్ని లభ్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్భాటాలకు పోకూడదు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా మంచి నిర్ణయాలతోటి ముందుకు సాగాలనేటటువంటి ఆలోచనలో మాత్రమే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కృషికి తగ్గ ఫలితాలు అనేవి తొందరగానే లభించబోతున్నాయి. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన తగదు. ఒక ఆహ్వానం అయితే ఈరోజు మిమ్మల్ని ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఈరోజు ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. కొన్ని విషయాలపైన దృష్టి పెడతారు. వ్యవహార ఒప్పందాలకు అనుకూలమైన సమయం, సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచాలి. మీరు ఏ విషయంలోనైనా సరే పనులు బాధ్యతలు ఇతరులకు అప్పగించకండి. వేడుకకు సన్నాహాలు కొన్ని సాగించే అవకాశాలు ఉన్నాయి. పత్రాల రెన్యువల్లో జాప్యం తగదు. కార్యక్రమాల విషయాల్లో జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. పెద్దల చొరవతో ఒక పెద్ద సమస్య కూడా పరిష్కారం కాబోతుంది. మీ వ్యాఖ్యలు అపార్థాలకు దారితీస్తాయి. జాగ్రత్త. ఒక సమాచారం ఉపశమనం కలిగించే విధంగా ఉంటుంది. పిల్లల చదువులపైన దృష్టి సారించాల్సిన అవసరం చాలా ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా మరి ఉన్నటువంటి సమస్యలు అయితే తగ్గుముఖం పడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు దాంతోపాటు వివాహం కాని వారికి సంబంధాలు అయితే వస్తూ ఉంటాయి. ఆ సంబంధాల విషయాల్లో జాగ్రత్త వహించాలి. తొందరపాటు వలన సంబంధాల విషయాల్లో నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. బంధుమిత్రుల జోక్యంతో ఒక సమస్య కూడా పరిష్కారం కాబోతుంది. అయితే రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే మరి ఎక్కువగా లక్కీ సంఖ్య 11గా ఉన్నది. మరియు లక్కీ కలర్ అయితే లేత పసుపు రంగు. ఇక పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట, శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.